మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ సయ్యద్ జవహర్ బాషా అన్న గారిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈనాటి రిలే నిరాహార దీక్షల కార్యక్రమానికి విచ్చేసినటువంటి సిద్ధవటం గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, విరివిగా మండల ప్రజలందరూ పాల్గొని ఇక్కడ వచ్చి నిరాహార దీక్షలు కూర్చున్నటువంటి వారందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన విషయం ఏమిటంటే, ప్రభుత్వం ఒక విధంగా ఆలోచన చేసింది. నియోజకవర్గంలో 6 మండలాలు ఒకటే నియోజకవర్గంలో ఉండాలి, పరిపాలన సౌలభ్యం బాగా జరగాలనే ఉద్దేశంతో వాళ్ళు ఆలోచన చేశారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు ఈ యొక్క మనకు రాజంపేటకు రాయచోటికి ఉన్నటువంటి దూరము, ఈ పేద ప్రజల యొక్క పరిస్థితులు వాళ్ళు గమనించలేదు. అదేవిధంగా సబ్ కమిటీని వేయడం, సబ్ కమిటీ ఈ రెండు మండలాలను, ఒంటిమిట్ట సిద్ధవటం మండలాలను రాయచోటిలో విలీనం చేసేటందుకు గజెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇస్తూ 30 రోజులు గడువు కూడా ఇవ్వడం జరిగింది, ఎవరన్నా అభ్యంతరాలు ఉంటే తెలపండి అని. ఈ యొక్క క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఇబ్బందులను మేము అన్నీ ఈ విధంగా సిద్ధవటం పరిస్థితి ఈ విధంగా ఉంది. మా యొక్క పరిధి కడపకు అతి సమీపంలో ఉంది. ఇక్కడ నుండి త్రాగునీటి కూడా కడప పట్టణానికి ఇవ్వడం జరుగుతుంది. ఇది భవిష్యత్తులో పెద్ద ప్రమాదం వచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఈ ఇబ్బందులను ప్రభుత్వము ఇచ్చినటువంటి గజెట్కు అభ్యంతరం తెలుపుతూ మేము మా యొక్క తెలుగుదేశం పార్టీ కడప జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారిని ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మీ యొక్క ఇబ్బందులను నేను ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతాను, మీరు కూడా వీలైతే ముఖ్యమంత్రి వర్యులను కలవండి, మీ యొక్క ఇబ్బందులను తెలపండి అని చెప్పి తెలియజేశారు. ఆ ప్రయత్నంలోనే ఉన్నారు. అదేవిధంగా మా యొక్క తెలుగుదేశం పార్టీ రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు జగన్మోహన్ రాజు గారి దృష్టికి కూడా తీసుకొని పోయాము. ఆయన కూడా మా యొక్క నేను ప్రభుత్వానికి పార్టీకి తెలుపుతాను ఇబ్బందులు అని చెప్పి మాట ఇచ్చారు. ఇట్లా ఎవరికి చేత అయితే విధంగా వాళ్ళు ఈ ప్రయత్నాన్ని కొనసాగించాలి. ఈ ప్రయత్నానికి అందరూ మద్దతు తెలపాలి. ఎందుకంటే రేపు భావితరాల వారికి చాలా ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ యొక్క 90 కిలోమీటర్లు మనం ప్రయాణం చేసి రాయచోటి పట్టణానికి పోయి మా యొక్క సమస్యలను పరిష్కరించుకోవాలంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందో మీరందరూ ఆలోచన చేయాలి. అందుకోసమే ఈ యొక్క ప్రజల మనోభావాలను కూడా ప్రభుత్వం గుర్తిస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తారని చెప్పి మాకు పూర్తిగా నమ్మకం ఉంది. ఈ నమ్మకాన్ని మనం ఇదే విధంగా కొనసాగిస్తూ ఈ పోరాటాన్ని, మా యొక్క హక్కును మనం అడగడంలో ఇది పార్టీలకు అతీతంగా చేస్తున్నాం. గ్రామ పెద్దలందరూ సహకరిస్తున్నారు. ఈ యొక్క పోరాటానికి ఏ యొక్క ఉద్దేశం కానీ ఇంకొక విధంగా కానీ రాజకీయం కానీ లేదు అని చెప్పి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు కానివ్వండి, ఇంకా మీరు చేసే ప్రతి ఒక్క కార్యక్రమానికి మా యొక్క పూర్తి మద్దతు, సహాయ సహకారం ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. జై.